ఏయ్, ఈయన్ను మన ఇంటికి తీసుకుపోయి కాళ్ళు కడిగి భోజనం పెట్టి పక్క వేసి ఆయనకు ఏం కావాలో చూస్తూ ఇంటి దగ్గరే ఉండు. నేను వెళ్ళి నీకు కొంచెం మాంసం, కళ్ళు తెస్తాను అన్నాడు. సాలెవాడి భార్య తిరుగుబోతు. తన ప్రియుడైన దేవదత్తును కలుసుకోవటానికి మంచి అవకాశం దొరికినందుకు చాలా సంతోషించి ఆమె దేవశర్మను వెంటబెట్టుకుని ఇంటికి బయలుదేరింది. ఇంటికి చేరుకోగానే ఆమె దేవశర్మకు ఒక చిన్న మంచం చూపి, నా స్నేహితురాలు ఒక ఆమె ఇప్పుడే వాళ్ళ ఊరు నుంచి వచ్చింది. దాంతో మాట్లాడి ఇప్పుడే వస్తాను. నేను వచ్చేదాకా ఇల్లు కాస్త చూస్తూ ఉండండి అని మంచి బట్టలు నగలు వేసుకుని దేవదత్తును కలుసుకోవడానికి వెళ్ళింది. కాని దారిలో ఆమెకు తన భర్త తాగి తూలుతూ, అడుగులు తడబడుతూ, జుట్టు చిందరవందరగా, చేతిలో కళ్ళుకుండ పట్టుకొని వస్తూ కనిపించాడు. అది చూసి ఆమె చాలా వేగంగా ఇంటికి పరిగెత్తుకుని వచ్చి తన మంచి బట్టలు అలంకారాలు తీసేసి పాత బట్టలు వేసుకుంది. అయితే ఆమె మంచి బట్టలు అలంకారాలు వేసుకుని పరిగెత్తిపోతూ ఉండడం సాలెవాడు చూసి కూడా చూడనట్టు నటించాడు. తన భార్య తిరుగుళ్ళు గురించి అతనికి తెలుసు. అతను ఇంటికి వచ్చి భార్యను చూసి చాలా కోపంతో, ఓసి నీచురాలా, ఎక్కడికి పోతున్నావు అన్నాడు. నిన్ను వదిలిన తర్వాత నేనెక్కడికి పోలేదు. ఎందుకలా తాగి మాట్లాడుతున్నావు? తాగిన వాడి నోటికి శుద్ధి బుద్ధి ఉండదంటారు అన్నది అతని భార్య. తన భార్య పొగరు మాటలు విని ఆమె చీర మార్చి ఉండటం గమనించిన సాలివాడు, నీ తిరుగుళ్ళు గురించి ఇదివరకే విన్నాను. ఈరోజు కల్లారా చూశాను. నిన్ను ఏం చేస్తానో చూడు అంటూ ఒక పెద్ద కర్ర తీసుకుని తన భార్య ఒళ్ళంతా కొట్టి ఆమెను స్తంభానికి తాడుతో కట్టేసి తాగిన మత్తులో పడుకొని నిద్రపోయాడు. ఈ సాలెవాడి భార్యకు తిరుగుబోతైన ఒక స్నేహితురాలు ఉంది. ఆమె వచ్చి సాలెవాడు నిద్రపోతున్నాడని నమ్మకంగా తెలుసుకుని అతని భార్యతో, దేవదత్తుడు నీ కోసం ఎదురు చూస్తున్నాడు, త్వరగా వెళ్ళు అంది. ఎలా వెళ్ళేది? నేను ఏ పరిస్థితిలో ఉన్నానో చూడు. నన్ను తాడుతో కట్టేశాడు. నా మొగుడేమో ఇంట్లోనే ఉన్నాడు అన్నది సాలెవాడి భార్య. నేను నిన్ను విప్పుతాను. నీ మొగుడు రేపు ఉదయం ఎండ ముఖం మీద పడే వరకు లేవడు. అంతగా అయితే నీకు బదులుగా నన్ను కట్టు. నీ మొగుడు ఒకవేళ రాత్రివేళ లేచినా మత్తులో నన్ను చూసి నువ్వే అనుకుంటాడు. నువ్వు దేవదత్తుడి దగ్గర.